తెలుగు రాష్ట్రాల్లో ఓజీ క్రేజ్ జాతరను తలపిస్తోంది. ఓజీ హైప్తో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. థియేటర్ల దగ్గర పవన్ కళ్యాణ్ భారీ కటౌట్స్ వెలిశాయి. ప్రీమియర్ షో కోసం అభిమానులు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. హిట్ పక్కా అంటున్నారు Pawan Kalyan fans. Premiere show టికెట్లకి full demand పెరిగింది. అటు హైదరాబాద్ ప్రసాద్ ఐమాక్స్, సుదర్శన్ థియేటర్ల వద్ద అభిమానులు సందడి చేస్తున్నారు. ముంబై గ్యాంగ్ స్టార్ ఓజస్ గంభీర్గా పవన్ కళ్యాణ్ కనిపించబోతున్నారు. దీంతో ఓజీపై అభిమానులు రెట్టింపు ఉత్సాహం ఉరకలేస్తోంది. ఇప్పటికే అన్ని థియేటర్లు హౌస్ఫుల్ అయ్యాయి. క్రాకర్స్ కటౌట్లతో థియేటర్ల వద్ద సందడి చేస్తున్నారు పవన్ కళ్యాణ్ అభిమానులు. కొన్ని థియేటర్లు రాత్రి తొమ్మిది గంటలకు, మరికొన్ని థియేటర్లు పది గంటలకు ఓజీ ప్రీమియర్ షోలు ఉండనున్నాయి. రేపు పవన్ కళ్యాణ్ ఓజీ మూవీ విడుదల కానుంది. ఈ నేపథ్యంలో థియేటర్ల వద్ద పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ప్రసాద్ ఐమాక్స్ దగ్గర మా ప్రతినిధి సాయిరాం మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఓజీ సినిమా రిలీజ్ సందర్భంగా మరికొద్ది గంటల్లో ఓజీ సినిమా రిలీజ్ సందర్భంగా అంటే వాతావరణం ఏ విధంగా ఉంది, అభిమానులు ఎలా స్పందిస్తున్నారు? ముఖ్యంగా ఓజీ సినిమా సందర్భంగా పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే మాత్రం ఉత్సాహం ఉరకలేస్తోంది. ఈ నేపథ్యంలో సాయిరాం మరిన్ని వివరాలు అందిస్తారు. Sairam.
Right, thank you Ravi. ప్రస్తుతం మనం ప్రసాద్ ఐమాక్స్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం ప్రసాద్ ఐమాక్స్ వద్ద చూసినట్టయితే భారీ ఎత్తున కూడా అభిమానులు సిద్ధంగా ఉన్నారు. ఓజీ సినిమా సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. అలాగే అభిమానులు పది గంటలకు షో ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున రావడానికి కూడా తరలి వస్తున్నారు. ఎందుకంటే దాదాపుగా ఒక హైప్తో ఉన్నటువంటి మూవీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే సుజీత్ సంబంధించి కూడా డైరెక్టర్ ఏదైతే ఉన్నాడో సుజీత్ కూడా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క సినిమాకు సంబంధించి కూడా హైప్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా చూసినట్టయితే అభిమానులు కత్తులు పట్టుకొని కూడా స్వాగ్తో కూడా ఈ యొక్క సినిమాకు రావడం జరిగింది. మొత్తం మీద కూడా ప్రసాద్ ఐమాక్స్ వద్ద కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం అభిమానులు అయితే ఇక్కడ ఓజీ బ్యాండ్స్ పెట్టుకొని మొత్తం మీద కూడా అందరికీ కూడా హైప్ ఇచ్చే విధంగా చూస్తున్నారు. ప్రస్తుతం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, మూవీ ఎలా ఉండబోతుంది, మీకు ఎలా ఎలా అనిపిస్తుంది, మూవీ ఎలా ఉండబోతుంది?
సూపర్. ఓజీ ముందు ఓజీ తర్వాత రికార్డులన్నీ రికార్డులన్నీ బ్రేక్ అయిపోతాయి.
పవన్ కళ్యాణ్ ఒక గ్యాంగ్స్టర్ గా కనిపిస్తున్నారని చెప్పేసి అందరూ అంటున్నారు, దీనిపైన మీరు ఏమంటారు?
గ్యాంగ్స్టరే కదా నిజం లైఫ్లో కూడా. మళ్ళీ చెప్పేదే ఉంది అందులో.
ఓకే రైట్, ప్రస్తుతం చూస్తున్నారు కదా, మొత్తం మీద కూడా గ్యాంగ్స్టార్ గా ఈ యొక్క ఓజీ మూవీ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా మొత్తం మీద అన్ని ఏర్పా అన్ని రకాలుగా అన్ని వర్ణాలకు కూడా సంబంధించి కూడా పూర్తిగా కూడా ఆనందాన్ని మరి అలాగే పిచ్చెక్కిచ్చే విధంగా కూడా ఈ యొక్క ఓజీ సినిమా ఉండబోతుంది.
ఒక్క నిమిషం.
ప్రస్తుతం అభిమానులు పడుతూ ఉన్నారు. ఎక్కడ నుండి వచ్చారు, మీ పేరు?
వెస్ట్ గోదావరి అండి.
వెస్ట్ గోదావరి నుండి వచ్చారు. సో ఓజీ సినిమా కోసం వెస్ట్ గోదావరి నుండి వచ్చారు.
అవునండి.
ఎలా అనిపిస్తుంది మూవీ, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
మూవీ మా హైప్కి మా పీక్స్కి మూవీ ఎక్కడో ఉంటుందండి. అసలు ఫ్లాప్ అసలు తక్కువ తగ్గేదే లేదు అసలు మూవీ విషయంలో. ఆ ట్రైలర్ చూసాం, ట్రైలర్ నుంచి ఇంకా మూవీని ఫాలో అవుతూనే ఉన్నాం. ట్రైలర్ చూసాం, ట్రైలర్ అంతకు మించి ఉంది. ఆ సాంగ్స్ అసలు తమనే మేసం తిప్పి మరీ చెప్పాడంటే ఇంకా మనం ఏం చెప్తామండి. ఇంకా
రైట్, తమన్ మ్యూజిక్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అసలు మామూలుగా కదండి, ఇప్పటిదాకా తెలుగు ఇండస్ట్రీలో లేనంత తమిళ ఇండస్ట్రీ కూడా టచ్ చేయలేని రేంజ్ మ్యూజిక్ కొడతాడు. ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది.
బాక్సులు బద్దలైపోతాయి.
ఓకే, మీరు ఎంత బట్టి కొన్నారు? దాదాపుగా లక్ష పైన కూడా ఈ యొక్క టికెట్ అమ్ముడు పోయింది కదా, దీనిపైన మీ కామెంట్ ఏంది?
అభిమానులు ఉంటారండి, కొంటారు అభిమానులు. ఎందుకంటే ఆయన అంటే అంత అభిమానం, ఆయన పార్టీకి డొనేషన్ ఇవ్వాలని చెప్పి అలా పెట్టారు, కొంటారు అందరూ, మంచిదే కదా అది.
మొత్తం మీద ఓజీ సినిమా ఈసారి బ్లాక్ బాస్టర్ అవుతుంటారా?
ఖచ్చితంగా అండి, అసలు అందులో సమస్య లేదు. ఖచ్చితంగా తెలుగు ఇండస్ట్రీ హిట్ కొడుద్ది ఖచ్చితంగా.
ఖచ్చితంగా Telugu. Right, thank you. Telugu industry hit కొట్టే విధంగా కూడా ఓజీ సినిమా ఉంటుందని చెప్పేసి అభిమానులు అంటున్నారు. ఉదయం నుండి కూడా దీనికి సంబంధించి కూడా పదిహేను రోజుల ముందు నుండి కూడా టికెట్స్ బుక్ చేసుకోవడానికి మొత్తం కూడా సంసిద్ధమయ్యారు. ఎందుకంటే దాదాపుగా లక్షకు ఒక్క టికెట్ లక్ష రూపాయలకు పలికినటువంటి ధరగా మనం చూస్తున్నాం. దాదాపుగా అన్ని ఏరియాలో కూడా దాదాపుగా యాభై నుండి అరవై వేల వరకు ఈ యొక్క ధర పలికింది.
రైట్ సాయి, అంటే పవన్ కళ్యాణ్ కూడా చెప్పాడు ఒక పక్క, అంటే సినిమా ఆ రిలీజ్ సందర్భంగా పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు, సినిమా షూటింగ్ లో నేను అంటే ఒక ఉప ముఖ్యమంత్రి అనే మర్చిపోయి షూటింగ్ చేశాను, ఒక ఉప ముఖ్యమంత్రి అనే విధంగానే మర్చిపోయి ఆ షూటింగ్లో నేను పాల్గొనడం జరిగింది.
ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి అప్డేట్స్ ఇప్పటివరకు అయితే ఇలా ఉంది. ప్రస్తుతం చూడాలి మరి షో తర్వాత ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి.
అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ యొక్క సినిమా ఆ పవన్ కళ్యాణ్ అభిమానులు ఒక జోష్ నింపే అవకాశాలు ఉన్నాయా, మరో పక్క కలెక్షన్లు కూడా బద్దలు కొట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఒక పక్క అభిమానులు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. Sai.
Right, thank you. నిజంగా చెప్పాలంటే ఖచ్చితంగా రవి, ఎందుకంటే దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఈ ఒక విధంగా సినిమా రంగానికి కూడా ప్రాణం పోస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఆయన కంటిన్యూస్గా కూడా ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా సినిమాకు మాత్రం తగిన న్యాయం చేయాలని చెప్పేసి కూడా అటు సినిమాకు అటు అలాగే రాజకీయానికి కూడా సరైనటువంటి సమయాన్ని కూడా కేటా కేటాయించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా దీనికి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక చూసుకోవచ్చు. అలాగే అభిమానులకు ఎటువంటి నిస్సహాయంగా మామూలుగా అంటే ఎటువంటి డిప్రెషన్ లో కాకుండా, ఎటువంటి నెగిటివ్ థాట్ రాకుండా ఖచ్చితంగా అప్ టు the mark ఇవ్వడానికి కూడా ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు. ప్రస్తుతం అభిమానులు చూస్తున్నాం, అక్కడ చూసినట్టయితే ఇక్కడ మనం మాట్లాడడం జరిగింది. దాదాపుగా అన్ని ఏరియాలకు సంబంధించి కూడా ఇక్కడ రావడం జరిగింది. దాదాపుగా మీరు చూసుకోవచ్చు, ఈస్ట్ గోదావరి నుండి కానివ్వండి, విజయవాడ కానివ్వండి, విజయవాడ నుండి కూడా చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ప్రస్తుతం చూసాం పవన్ కళ్యాణ్ గెటప్తో కూడా ఇక్కడ రావడం జరిగింది. అంటే ఆ యొక్క ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో కూడా వివిధ రకాలుగా గెటప్ వేసుకొని ఖచ్చితంగా షోని ఎలాగైనా ఖచ్చితంగా దీనికి సంబంధించి విజయం చేయాలి, అలాగే దీన్ని బ్లాక్ బస్టర్ చేయాలని చెప్పేసి అభిమానులు కూడా పెద్ద ఎత్తున కూడా కంకణం కట్టుకున్నారు. ప్రస్తుతం అభిమానులు మాట్లాడుతున్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
దానికి కొంచెం లెక్కుంది, మీ లెక్క నా లెక్కేందో చూపిస్తా, మీ అందరి లెక్కలు తెలుస్తా. ఎందుకురా ఈ గపశంతో గెలికానని మీరు అనుకోకపోతే, నీతో నేను అనిపించకపోతే వాళ్లకు తెలుసు నా గురించి. అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలైంది ఓజీ సినిమా, ఇప్పుడే మొదలైంది. ఇంకా స్టార్టింగ్ లో ఉన్నాం, ఇంకా సినిమా స్టార్ట్ కాలేదు. సినిమా మూవీకి వచ్చిన తర్వాత రచ్చ రంబోలా, మొత్తం కత్తులు, బ్లడ్, మొత్తం బ్లడ్ పడాల్సిందే.
రైట్, ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ ఎలా ఉండబోతుంది?
తమన్ మ్యూజిక్ ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకా చూదా చూడాలి సినిమా ఇంకా స్టార్ట్ కాలేదు. పబ్లిక్ చూడండి, ఆడియన్స్ చూడండి. చెప్తున్నా కదా గబ్బర్ సింగ్, చెప్తున్నా గబ్బర్ సింగ్, చెప్తున్నా గబ్బర్ సింగ్ మూవీ లాగా హిట్ కావాలా? నా పేరు డ్రెస్సింగ్ స్టార్. ప్రతి సినిమాకు డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్ తో వస్తాను. మీరు కాంతారా మూవీకి మీరు ఎక్స్పెక్ట్ చేయని కాస్ట్యూమ్ కూడా రెడీ అయిపోయింది.
పవన్ కళ్యాణ్ గెటప్ ఎలా ఉంది? దీంట్లో కాస్ట్యూమ్ కానీ గెటప్ ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ గారి గెటప్ ఓజీలో వేరే లెవెల్ ఉంది. ఒకప్పుడు గబ్బర్ సింగ్ ఎలా హిట్ అయింది, గబ్బర్ సింగ్ సినిమా అంటే పిచ్చి. Gabbar Singh cinema old is gold. Gabbar Singh సినిమాలో ఎలా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, మన ఓజీ సినిమాలో కూడా అలానే ఉన్నాడు.
సినిమా వంద కోట్లు క్రాస్ చేస్తారు మరి.
సినిమా వంద కోట్లు అన్న, వెయ్యి కోట్లు, పదివేల కోట్లు పక్కా. చెప్తున్నా కదా, ఫస్ట్ షోకి ఫస్ట్ షోకి ఫస్ట్ ప్రీమియర్ షోకే వెయ్యి కోట్లు పక్కా వస్తుంది. ఆల్రెడీ ప్రీమియర్ షోలు అన్నీ చెప్తున్నా కదా, పక్కా హండ్రెడ్ పర్సెంట్.
చూస్తున్నారు కదా, ఖచ్చితంగా వంద కోట్లు దాటే అవకాశాలు ఉన్నట్లు కూడా అభిమానులు నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇప్పటివరకు ఉన్న updates. Ravi.
Right, thank you Sai.